Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను sampangi puvvulu పనస తొనలు అంటారు. సో చాలా బాగుంటుందండి, ఈజీ ప్రాసెస్ స్వీట్ రెసిపీ ఇది. సో ఎవరైతే మీరు స్వీట్స్ ట్రై చేయడానికి కొత్త రకం ఇష్టపడతారో సో ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పాతకాలం నుంచి ఉన్న స్వీట్. ముందుగా దీనికోసం ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల నెయ్యిని కరిగిచ్చి వేసుకోవాలండి. సో నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మనము. చూడండి, వీడియోలో చూపించినట్టు మంచిగా మనము నెయ్యి వేసాం కదా, సో నెయ్యి మొత్తం కూడా కరిగే బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయండి సంపంగి పువ్వులు అనేది. ఇలా మనము కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కొద్దిగా వాటర్ని కలుపుకోవాలండి. సో ఒకటేసారి వాటర్ని వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం పిండి అనేది ఒక ముద్దలాగా, మైదా పిండి ముద్దలాగా అవ్వాలన్నమాట. సో అలా మనము చూడండి, ఇలా మనకి ఫైనల్లీ ఒక ముద్దలాగా వస్తుంది. ఎంత స్మూతీగా ఉంది కదా మైదా పిండి, చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. దీన్ని మనం ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా, మనకి మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది క్రిస్పీగా రావడానికి. సో ఇదే మనకి సీక్రెట్ అనమాట. ఇలా నేను ఒక కప్పు పిండికి సెవెన్ వచ్చాయండి sampangi puvvulu. మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా మనము మంచిగా మధ్య మధ్యలో పిండిని యాడ్ చేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకుంటూ ఇలా మనకి కొంచెం సన్నగా రావాలి. అప్పుడే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక నైఫ్ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలండి. సో మరీ ఎక్కువగా కట్ చేయొద్దండి. ఎక్కువగా కట్ చేస్తే ఏమవుతుందంటే మనకి జాయింట్స్ అనేది విరిగిపోతాయి కాబట్టి. సో మీరు వీడియోలో చూపించినట్టు సన్నగా చూడండి ఎంత క్లియర్గా అబ్జర్వ్ చేసి అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ కూడా చూపిస్తున్నాను. సో చూడండి, ప్రాపర్గా ఇలా మనము మొత్తం కట్ చేసుకున్న తర్వాత సో మీరు జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి. సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అండ్ మీరు ఎడ్జెస్లో లైట్గా వాటర్ని డిప్ చేసి ఇలా మీరు కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఏంటంటే మనము ఆయిల్లో ఫ్రై చేసినా కూడా బయటికి విరిగిపోవు. సో చేసిన వాటన్నిటిని కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేయాలండి. సో ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ బై వన్ మీరు అన్నిటినీ కూడా సంపంగి పువ్వులను వేసుకోవాలి. సో మీరు ఆయిల్ అనేది ఆల్మోస్ట్ హీట్ అయిపోయింది కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడుకుతుంది అండ్ మీకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. గో గోల్డెన్ కలర్ అనేది వచ్చే వరకు కూడా మీరు ఫ్రై చేసుకోవాలి. సో జాగ్రత్తగా తిప్పుకోవాలండి, లేకపోతే మనకి లేయర్స్ అనేవి తొనలన్నీ కూడా ఇరిగిపోతాయి కాబట్టి, మీరు రెక్కలన్నీ ఇరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఇలా గోల్డెన్ కలర్ అనేది వచ్చాక దీన్ని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక కప్పు చక్కెర తీసుకోవాలి కడాయిలో. దాంట్లో హాఫ్ కప్ ఆఫ్ వాటర్ని వేసి మనం ఇప్పుడు షుగర్ పాకం కోసం చూసుకుందాము. అలాగే ఒక రెండు ఇలాచి, రెండు నుంచి మూడు ఇలాచి వేసుకొని కొద్దిగా మనం షుగర్ అనేది బాగా కరిగిపోవాలి. షుగర్ పాకం అయితే ఏం లేదండి, ఇలా మనకి చూడండి వీడియోలో చూపించినట్టు వస్తే చాలు. అలా మనకి షుగర్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం కొద్దిగా గోరువెచ్చగా ఉన్న దాంట్లో ఈ పనస తొనలు ఫ్రై చేసుకున్న అన్నిటినీ కూడా సంపంగి పూలను వేసుకోవాలి వన్ బై వన్. వేసిన తర్వాత మీరు వెంటనే తీసేయండి. ఇది మీరు వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది, లేకపోతే ఏమవుతుందంటే మీకు గట్టి పడుతుంది కాబట్టి. సో మీరు చక్కగా వేడిగా ఉన్నప్పుడే వేడివేడి సంపంగి పువ్వులు ట్రై చేయండి. ఇలా మనము జస్ట్ వేసిన తర్వాత లైట్గా ఇలా డిప్ చేసి తీసేస్తే అంతే, సింపుల్, మన సంపంగి పువ్వులు అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇది చాలా పాతకాలం రెసిపీ, బట్ ఈ తరం వాళ్ళకి తెలియదు కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళు నేర్పించిన రెసిపీ అండి సంపంగి పువ్వులు. చాలా బాగుంది కదా, క్రిస్పీ క్రిస్పీ సంపంగి పువ్వులు. సో మరెందుకు లేటు, ట్రై చేయండి. చూడగానే నచ్చేంత అండ్ స్వీట్ షాప్ స్టైల్లో దొరికేంత స్వీట్ ఇది. ఎంత బాగున్నాయి కదా sampangi puvvulu. నేను దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను. సో మీరు ఇది ఫెస్టివల్స్కి ఆర్ నార్మల్ అకేషన్స్కి ఏదైనా స్పెషల్ టైంలో కూడా మీరు ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. కట్ చేసిన తర్వాత కూడా ఎంత క్రిస్పీగా ఉంది. సో ఈ పాకం అనేది మొత్తం స్వీట్ అంతా కూడా స్ప్రెడ్ అయింది కాబట్టి నోట్లో వేయగానే కరిగిపోయిందండి. చాలా బాగుంది రెసిపీ అయితే. సో ట్రై చేయండి. సంపంగి పువ్వులు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.